ఈరోజు వాసవి క్లబ్ అధ్యక్షులు సేకు శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా వారి స్వగృహంలో వాసవి క్లబ్ కోదాడ ఆధ్వర్యంలో ఫ్రూట్ కటింగ్ని నిర్వహించడం జరిగింది. ఫ్రూట్ కటింగ్ నిర్వహించి అందరం కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు షేక్ శ్రీనివాసరావు గారు మరెన్నో జరుపుకోవాలని, వాసవి క్లబ్లో కూడా వివిధ హోదాల్లో ఇంకా ఎన్నో పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా మా వాసవి క్లబ్ అధికారులందరి తరపున కోరుకుంటూ ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ఐపీసీ పబ్బా గీత గారు, జగిని ప్రసాద్ గారు మరియు డిస్టిక్ ఇన్ఛార్జ్గా చల్లా లక్ష్మణ సార్, నేను, ఆర్సీ బెల్దే భరత్ మరియు జెడ్సీ వంగవీటి నాగరాజు, వనితా క్లబ్ అధ్యక్షురాలు నాగలక్ష్మి గారు, కోశాధికారి స్వాతి స్వాతి గారు, డిఐ డిపిఓ యాదవ్ రాణి గారు,
మన సెక్రటరీ ట్రెజరర్ చెప్పండి.
ఆ,
మెయిన్ మెయిన్ వాళ్ళే.
వాసవి క్లబ్ సెక్రటరీ పత్తి నరేందర్, కోశాధికారి వెంపటి ప్రసాద్, ఇది హోదాలు ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది.
రైట్ లెఫ్ట్ వాళ్ళు.
డిపిఓ ఇమ్మడి సతీష్ బాబు, ఇలా ఎంతో మంది ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం పూర్తి చేయడం జరిగింది. జై వాసవి.
జై జై వాసవి.